ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ రూపంలో, సూపర్ సిక్స్ని సక్సెస్ఫుల్గా ప్రజలు సంతృప్తికరంగా అమలు చేస్తున్న పరిస్థితుల్లో మరి ఒక పదో తారీఖున పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెడుతున్న విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రజలందరూ కూడా వారు పొందుతున్న లబ్ధి కారణంగా వారందరూ కూడా కొన్ని లక్షల్లో ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఆ సభను దిగ్విజయం చేయాలని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరికీ కూడా అనేక రకాలుగా వైద్య రంగం కానివ్వండి, లేకపోతే సంక్షేమ రంగం కానివ్వండి, వ్యవసాయ రంగం కానివ్వండి, రైతుల ప పండించిన పంటల్ని కొనటంలో కానివ్వండి, గిట్టుబాటు ధరలు కానివ్వండి, విద్యార్థులకి తల్లికి వందనం లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకి సంతృప్తికరంగా అందుతున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని తట్టుకోలేక కుతంత్రాలు పన్నుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. అన్ని ఫేక్ ఫేక్ ప్రచారాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల్లో ఆందోళన సృష్టించి, లేని పరిస్థితులను సృష్టించి, భయాందోళనలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం ఇంతకంటే దిగజారుడు రాజకీయం ఉండదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. నేను ఏదైనా సమస్య ఉంటే సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి కాబట్టి తప్పుకోకుండా వాస్తవాల ఆధారంగా ప్రభుత్వానికి ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తే దాని మీద స్పందించకపోతే ప్రజలు గుర్తిస్తారు ఆ తప్పుని. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాము చేసే అరాచకాలు, తాము ప్రజల్లోకి తీసుకెళ్లే విధ్వంసకర విధానాలు, ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అన్ని విధాలు కూడా నాశనం చేసిన పరిపాలన, వీటన్నిటి నుంచి దృష్టిని మరల్చడానికి తనకున్న పత్రికను అడ్డం పెట్టుకుని ప్రజల్లో ప్రతి విషయంలో కూడా భయాందోళన సృష్టించడానికి, ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల మీద కూడా తప్పుడు ప్రచారం చేయటానికి కృషి చేయటం ఇంతకంటే దిగజారుడు ఉండదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఉదాహరణకి రైతులు ఎస్ ప్రతి సంవత్సరం కూడా ఎరువులు కావాలి, పంటకి నీళ్లు కావాలి, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మీరు ఐదు సంవత్సరాల్లో చేసిన పనేమిటి? కనీసం ఒక్క డ్రైనేజీ కాలువన్నా సరే రాష్ట్రంలో తవ్వేరా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఒక్క ఇరిగేషన్ కాలువకైనా సరే నిధులు కేటాయించి మీరు కాలువలు తవ్వారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఏ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్నైనా సరే బాధ్యతగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేశారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను.
వ్యవసాయ రంగాన్ని పూర్తిగా గాలికి వదిలేసి రైతుల భవిష్యత్తుకి ఒక చీకటి మార్గం క్రియేట్ చేసి ఈరోజు రైతుల గురించి మొసలి కన్నీరు కారుస్తాం చాలా బాధాకరం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. మీరు మొసలి కన్నీరు కారుస్తే రైతులు గుర్తిస్తారు, రైతులేమి అమాయకులు కాదు. కానీ మీరు భయాందోళన సృష్టించి, ఉదాహరణకి యూరియా ఉంది, యూరియా మీరు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు, మీరు ఎన్ని టన్నులు తీసుకొచ్చారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను. అదే అప్పుడు ఎంత ఆయకట్టు ఉందో ఇప్పుడు కూడా అంతే ఆయకట్టు ఉంది, కొంత పెరిగే ఉంటుంది. ఎందుకంటే కొన్ని హంద్రీనీవా లాంటి ప్రాజెక్టులు ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ ఉందో, మీరు రాయలసీమ బిడ్డ అయ్యుండి కూడా కనీసం రాయలసీమ ప్రజల మీద కూడా ప్రేమ లేకోకుండా కనీసం ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టిన విషయం వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. మరి అటువంటి ప్రాజెక్ట్ని కొన్ని వందల టీఎంసీల నీటిని సరఫరా చేయడానికి కాలువలను వెడల్పు చేయటం, హంద్రీనీవా కాలువను వెడల్పు చేయటం కానివ్వండి, లేదు లైనింగ్ చేసి చిత్తూరు జిల్లాకి డ్రింకింగ్ వాటరు, ఇరిగేషన్ వాటర్ తీసుకెళ్తాం మూలంగా కొంత ఇరిగేషన్ పెరిగి ఉండొచ్చు. ఎందుకంటే అనంతపూరు, కడప, అదేవిధంగా చిత్తూరు జిల్లా రైతులకి ఈ హంద్రీనీవా ద్వారా చాలా మేలు జరిగిన విషయం వాస్తవమే. మరి మీరు ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఒకటిలో మీరు తీసుకొచ్చింది కేవలం ఐదున్నర లక్షల టన్నులు మాత్రమే. ఈ సంవత్సరం మేము ఏడు లక్షల టన్నుల్ని యూరియాని అందుబాటులోకి తీసుకొచ్చాం. రైతులకి ఎప్పుడైనా సరే వారికి కావాల్సిన యూరియాని మేము సరఫరా చేయడానికి మా డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఏదైతే ఉందో ప్యాక్స్ కానివ్వండి, లేదు కొన్ని చోట రూల్స్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం నిబంధించిన రూల్స్ ప్రకారం డీలర్స్ ద్వారా కానివ్వండి సరఫరా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయినా కూడా మీరు సృష్టిస్తున్న భయాందోళన మూలంగా లేని విషయాల్ని, అబద్ధాలని ప్రజల్లోకి తీసుకెళ్ళటం ద్వారా రైతుల్లో ఒక భయాందోళన సృష్టించి ఒక కృత్రిమైన కొరతని సృష్టించడానికి, తద్వారా లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఆగస్టుకే మేము ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల పంతొమ్మిది టన్నుల్ని మేము సరఫరా చేశాం రైతులకి. మరి రెండు వేల ఆగస్టు మూడు తారీఖు తర్వాత తొంభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండు టన్నుల్ని మేము సరఫరా చేశాం. మరి ఆ వచ్చే నెల పదో తారీఖు కల్లా అంటే ఖరీఫ్లో ఇంకొక నలభై వేల టన్నులు, మొత్తం ఏడు లక్షల మెట్రిక్ టన్నుల్ని రైతులకు అందజేస్తామని చెప్పేసి మనం చేస్తున్నాను. దయచేసి రైతులు ఈ వైఎస్ఆర్ సిపి చేసే ప్రచారం ఏదైతే ఉందో వీళ్ళ బతుకంతా కూడా అబద్ధాల మీద, లేకపోతే విధ్వంసాలు సృష్టించడం ద్వారా, లేకపోతే ఫేక్ ప్రచారాలు చేయడం ద్వారానే వాళ్ళ విధానంగా పనిచేస్తున్నారు. కాబట్టి దయచేసి రైతు సోదరులకి మనం చేస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతుల పట్ల అత్యంత బాధ్యతతో పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తాను. ఆ బాధ్యతలో భాగంగానే రైతులకి అనేక మేలు కలిగే కలిగించే విషయాలు చేశాం. మరి ఉదాహరణకి రాష్ట్రానికి మరి లైఫ్ లైన్ జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసేస్తే, ఆఖరికి వాళ్ళ మాటల్లోనే ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేని పరిస్థితి అని చెప్పేసి ప్రకటించేంత వరకు విధ్వంసం చేసేస్తే, మరి మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి జీవనాడి లాంటిది, రైతులకి రాబోయే కొన్ని దశాబ్దాలు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా రైతులు చక్కగా వ్యవసాయం చేసుకోవాలనే లక్ష్యంతో రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయడానికి అన్ని సకల చర్యలు కేంద్ర ప్రభుత్వం సహకారంతో తీసుకుని పూర్తి చేస్తున్న విషయాన్ని ఒకసారి గుర్తించమని చెప్పేసి మనం చేస్తాను. గత ప్రభుత్వం మొత్తం వారి ఐదు సంవత్సరాల్లో కూడా వారు కొన్న ధాన్యం ఎంతో ఒకసారి ఆలోచన చేస్తే, మరి మీ అందరు కూడా తెలుసు, ఈ రాష్ట్ర రైతాంగం అంతా కూడా తెలుసు, ధాన్యం ప్రతి గింజ నేనే కొంటాను ప్రభుత్వం, ఇంకెవరు కొనటానికి వీల్లేదు, ఎవరన్నా కొంటే కేసులు పెడతామని చెప్పేసి బెదిరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల దగ్గర ధాన్యం కొని మూడు నెలలకు కూడా డబ్బులు చెల్లించని పరిస్థితిని మరి రైతులు మర్చిపోలేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేను. అంతేకాకుండా అంతేకాకుండా ఆఖరికి పదహారు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు రైతులకి ఎగ్గొట్టి ఏ ప్రభుత్వం కూడా కాంట్రాక్టర్లకి బిల్లులు పెండింగ్ పెడతాం చూసాం, లేకపోతే ఇంకా అనేక బకాయిలు ఉండటం చూసాం. కానీ రైతులకి ఎవరైతే పండించిన పంట అమ్ముకుని అప్పులు తీర్చుకునే పరిస్థితి రంగం ఏదైతే ఉందో అది వ్యవసాయ రంగం. ఆ కనీస జ్ఞానం లేని ఆనాటి ప్రభుత్వం పదహారు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయల్ని మరి ఎగ్గొట్టేసి రైతుల్ని గాల్లోకి వదిలిపెట్టిన పరిస్థితి ఈ రాష్ట్ర రైతాంగం మొత్తానికి కూడా తెలుసు అని చెప్పేసి మనం చేస్తాను. తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకేం సంబంధం లేదు, రాష్ట్రం తీవ్ర ఆర్థిక పరిస్థితులు ఉన్న ఉన్నప్పటికీ కూడా వారు ఎగ్గొట్టిన పదహారు వందల ఇరవై ఏడు కోట్లని ఒక్క నెలలో మరి మొత్తం రైతులకి చెల్లించిన ఘనత కూడా కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. రైతుల గురించి మొసలి కన్నీరు కారుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. మీరు మొత్తం ఐదు సం మొత్తం మీ గవర్నమెంట్లో నలభై రెండు లక్షల టన్నులు మాత్రమే కొంటే మేము ఇప్పటికే అరవై ఎనిమిది లక్షల టన్నులు ధాన్యం కొనుగోలు చేశామని చెప్పేసి మనం చేస్తాం. మీరు సంవత్సరానికి నలభై రెండు లక్షల టన్నులు కొంటే మేము ఇప్పటికే అరవై ఎనిమిది లక్షల టన్నుల్ని రైతుల దగ్గర నుంచి కొని ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో రైతులకి చెల్లించిన సొమ్ములు చెల్లించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే దేశంలో అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతులు పండించిన పంటకి మేము సకాలంలో ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో మేము డబ్బులు చెల్లించింది. అది మాకు రైతుల పట్ల ఉన్న బాధ్యత మరి ప్రాధాన్యత అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి అంతేకాదు, మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా మామిడి రైతుకు కానీ, కోకో రైతుకు కానీ, పొగాకు రైతుకు కానీ మీరు ఎప్పుడైనా సరే ధర లేకపోతే కొన్న కొన్న పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను. మరి ముఖ్యమంత్రి గారు దాదాపు పన్నెండు వందల రూపాయలు ఉల్లిని ఉల్లిని కూడా ప్రభుత్వం ప్రకటించి మీరు ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా సరే ఉల్లి పంటకి మీరు ఎప్పుడైనా సరే ధర ప్రకటించారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఈరోజు మరి పన్నెండు వందల రూపాయలకి ప్రభుత్వమే కొనుగోలు చేయడానికి ముందుకొచ్చిందని చెప్పేసి మనం చేస్తాను. మొన్నటికి మొన్న మీరు రాజకీయ లబ్ధి పొందటానికి రైతుల సంక్షేమం కానీ రైతుల బాధ్య సమస్యల పట్ల కానీ ఎటువంటి బాధ్యత లేకోకుండా ఒకసారి రైతుల దగ్గరికి వెళ్తూ రఫ్ రఫా నరికేస్తామని చెప్పేసి, ఎవడడ్డొచ్చేసినా తొక్కేస్తామని చెప్పేసి ఒక చోట, ఇంకో చోట ఏమో మీ రైతులు పండించిన మామిడికాయలనే తీసుకొచ్చి ఉద్దేశపూర్వకంగా సమస్యని ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చే ఆలోచనతో కాకుండా రాజకీయ లబ్ధి పొందాలని రోడ్డు మీద పడేసి ఒక డ్రామా చేసిన పరిస్థితి. కానీ మేము రైతుకి మొట్టమొదటిసారిగా మామిడి రైతుకి మరి గిట్టుబాటు ధర ఇచ్చిన ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా బ్లాక్బెర్రీ రైతులు అమాయకంగా కంపెనీల ప్రచారాన్ని చూసి కంపెనీలు ఇచ్చిన అబద్ధపు హామీలు దృష్టిలో పెట్టుకుని పంట పండిస్తే ఆఖరికి ఆ కంపెనీలన్నీ కూడా ముఖం చాటేస్తే మాకు సమస్య, మాకు బాధ్యత లేదు అని మేము ఎక్కడ కూడా తప్పించుకోలే. రైతు సంక్షేమం, రైతు సమస్య మాకు ప్రాధాన్యత కాబట్టి వెంటనే ఇంటర్వ్యూన్ అయ్యి మరి పన్నెండు వేలకి, తొమ్మిది వేలకి, ఆరు వేలకి బ్లాక్ బెర్రీని రకాలను బట్టి మరి కొనుగోలు చేసిన ప్రభుత్వం కూడా ఈ ఈ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. మరి ఐదు సంవత్సరాల రైతుల గురించి ఓ పొరలాడుతున్నారు నేల మీద, లేకపోతే ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు మీరు. కనీసం మీరు బటన్ నొక్కటం తప్పితే రైతుకు మేలు చేయటానికి ఎటువంటి పరికరాలన్నా సరే మీరు ఐదు సంవత్సరాలు ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. మేము ఈరోజు తొంభై శాతం మీరు రాయలసీమ నుంచి వచ్చిన పార్టీ లేదా రాయలసీమ నుంచి వచ్చిన నాయకుడు, అదంతా కూడా హార్టికల్చర్ ఎక్కువగా ఉన్న ప్రాంతం, కనీసం ఆ ప్రాంతంలో అయినా సరే మీరు డ్రిప్ ఇరిగేషన్ రైతులకు ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా నేను. ఈరోజు మేము తొంభై శాతం సబ్సిడీతో మరి రైతులకి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను చేస్తా మనం చేస్తా ఉన్నాను. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ ఖర్చు పెడితే మీరు ఐదు సంవత్సరాలు ఖర్చు పెట్టింది కేవలం ముప్పై వేల కోట్లు మాత్రమే అని మనం చేస్తా ఉన్నాను. మీకు రైతుల పట్ల ఏమైనా బాధ్యత ఉన్నట్లయితే రైతు వ్యవసాయ రంగానికి ప్రాణాధారం డ్రైనేజీ కాలువలు, ఇరిగేషన్ కాలువలు, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు మీరు ఎందుకు ఖర్చు పెట్టలేకపోయారు? డెబ్బై ఒక్క వేల కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెట్టాం. ఈ ఈ టర్మ్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నాకు తెలిసి దాదాపు లక్ష లక్షన్నర కోట్లు కూడా ఖర్చు పెడతానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకు మీరు ఖర్చు పెట్టలేదు? రైతు సంక్షేమం పట్ల ఈ రోజు పొరలాడుతున్న విధంగా ఆ రోజు మీకు ఏదైనా బాధ్యత ఉన్నట్లయితే మరి డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ఇరిగేషన్ సిస్టమ్ కానీ బాగు చేయడానికి ఎందుకు ఖర్చు పెట్టలేదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. హంద్రీనీవా ఇందాక చెప్పాను నేను, రాయలసీమలో ఒక్క రూపాయినా ఖర్చు పెట్టారండి మీరు? మీ కడప మొన్న పులివెందులు వెళ్ళాం మేము, ఒక మొగల ఏదో చెరువు పేరు గుర్తులేదు నాకు, ఆ చెరువు నింపితే పులివెందుల మండలం మొత్తం కూడా రైతులు సుభిక్షంగా పంటలు పండించుకుంటున్న అవకాశం ఉంది అని చెప్పేసి రైతులందరూ కూడా గగ్గోలు పెట్టారు. అది మాకు ఇవ్వండి అని చెప్పేసి. అది ఇవ్వాలంటే సస్టైనబుల్గా కావాలంటే నీరు ఆ హంద్రీనీవా కాలం పూర్తయితే ఆ చెరువులు నిండుతానికి అవకాశం ఉంది. మరి కనీసం రాష్ట్రాన్ని వదిలేసేయండి, రాష్ట్రం మీద మీకు ప్రేమ లేదు, కుటుంబం మీద మీకు ప్రేమ లేదు, మీకు ఓట్లేసిన ప్రజల మీదన్నా ప్రేమ ఉండాలి కదా. పులివెందుల మండలానికి మరి ప్రాణాధారమైన ఆ చెరువులు నింపడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను అడుగుతున్నానని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ విధంగా మీరు దయచేసి రైతు సోదరులందరికీ కూడా మనం చేస్తా ఉన్నాను నేను, మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రైతులకు కావాల్సిన ఎరువులన్నింటినీ కూడా ఏ రోజు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కానీ ఆ ప్రభుత్వం కానీ రైతుల ఎరువుల గురించి, ఇరిగేషన్ వ్యవస్థల గురించి, డ్రైనేజీ సిస్టమ్ గురించి ఎప్పుడు రెవెన్యూ రివ్యూ పెట్టిన దాఖలాలు ఎక్కడా లేవు. కానీ ఈరోజు ప్రతి సీజన్ మొదట్లో, సీజన్ మధ్యలో ఎరువులు ఏ విధంగా ఉన్నాయి, రుణాలు కౌలు రైతులకు రుణాలు ఏ విధంగా ఇస్తున్నారు, లేదా రైతులకు రుణాలు ఏ విధంగా ఇస్తున్నారు, నీటి వసతి ఏ విధంగా ఉంది, ఏమి చేయాలి, రిపేర్లకి ఏమైనా కావాలా, ఓఎన్ఎంకి ఏమైనా కావాలా అని చెప్పేసి రివ్యూ చేస్తూ దానికి కావాల్సిన నిధులు ఏర్పాటు చేసే పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి మనం చేస్తాను. మీరు రైతు భరోసా ఇచ్చారు ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఈరోజు ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని కాంక్షించి రైతు సమస్యలను దృష్టిలో పెట్టుకుని దాన్ని పద్నాలుగు వేలు చేసి కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తున్న విషయం అన్నదాత సుఖీభవ రూపంలో ఈ రై రైతులందరికీ కూడా తెలుసు. కానీ ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే, సరే మీకంటే డబల్ మేము సబ్సిడీ ఇస్తున్నాము, అది పక్కన పెడదాం, కానీ మీరు కౌలు రైతులకి రైతు భరోసా ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకి ఇవ్వనప్పటికి కూడా వారి వారి విధానం ప్రకారం కూటమి ప్రభుత్వం ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారాన్ని మోసి రాష్ట్రం అనేకంగా మీరు చేసిన విధ్వంసానికి రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా కూడా కౌలు రైతులకు కూడా ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం, పద్నాలుగు వేలు ఇరవై వేలు ఇచ్చే పద్నాలుగు ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మనం చేస్తున్నాం. కాబట్టి రైతు సోదరులకి మనం చేసేది అంటే రైతు సమస్య పరిష్కరించటం మా అందరికీ కూడా అత్యంత ప్రాధాన్యమైన విషయం అని చెప్పేసి మనం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఏ మంత్రి జిల్లాలకు వెళ్ళిన ఇన్ఛార్జ్ మంత్రులు అక్కడ రైతు సమస్యల పట్ల ముఖ్యంగా మీరు రివ్యూ చేస్తూ ఉండండి, ఏ సమస్య ఉన్నా ప్రభుత్వం దృష్టికి నా దృష్టికి తీసుకురండి, వెంటనే వాటికి పరిష్కారం చూపిద్దామని చెప్పేసి పరిపాలన జరుగుతుందనే విషయాన్ని దృష్టికి తీసుకొస్తాను. యూరియా తప్పకోకుండా ప్రతి ఒక్కరికి కూడా కావాల్సినంత చేస్తాం. కేవలం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అబద్ధపు ప్రచారం మూలంగా రైతుల్లో ఒక ఆందోళన, మాకు దొరకదేమో అని చెప్పేసి కానీ దొరకదని ఉద్దేశంతో లారీ పిఎస్సిఎస్ ద్వారా ఇస్తున్నాం కాబట్టి పిఎస్సిఎస్లో ఏం జరుగుతుంది, ఎప్పుడు లారీ వస్తుంది, ఎప్పుడు ఇది అని, ఎంత క్వాంటిటీ వస్తుంది అనే విషయం తెలుసు కాబట్టి లారీ వచ్చే సమయానికి ఈ అబద్ధపు ప్రచారానికి లోనయ్యి వాళ్ళందరూ కూడా తొందరపడి లైన్లో నుంచుని తీసుకుంటున్నారు. ఇది కూడా వారు లైన్లో నుంచోవాల్సిన పరిస్థితికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అబద్ధపు ప్రచారాన్ని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను అంతేకాకుండా దాదాపు పదిహేను వందల టన్నులు బ్లాక్ మార్కెట్లో అమ్మటము, లేకపోతే రిటైలర్స్ ఏదైతే బండ్లింగ్ వేరే ఎరువులు కొంటేనే మేము ఇస్తామని ఏదైతే రైతులను ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ మీద రైడ్లు చేసి దాదాపు పదిహేను వందల టన్నుల్ని సీజ్ చేసామని కూడా మనం చేస్తాం. కాబట్టి రైతులు ఎక్కడ కూడా ఆందోళన చెందొద్దు. మీరందరికీ మీరందరం కూడా తప్పుకోకుండా మేము ఎరువులు కానివ్వండి, యూరియా కానివ్వండి అందించడానికి తప్పుకోకుండా బద్దులమై ఉన్నామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, దాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు? ఐదు సంవత్సరాలు ధర్నా చేస్తున్నారు.
బాధ్యత లేని పార్టీ ఏదో రాజకీయ లబ్ధి పొందటానికి అబద్ధపు విషయాల మీద ధర్నాలు చేస్తానికి కృషి చేస్తూ ఉన్నారు. తప్పకుండా చర్చకి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఐదు సంవత్సరాల సంవత్సరానికి ఎంత ఎన్ని ఎరువులు రైతులకి ఇప్పించారు, లేతే మీరు రైతుల కోసం ఎంత ఖర్చు పెట్టారు, లేదు ఇరిగేషన్ కోసం ఎంత ఖర్చు పెట్టారు అనే విషయం మీద మేము బహిరంగ చర్చకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనం చేస్తాను. కేవలం రైతుల్లో ఒక భయాందోళన సృష్టించి తద్వారా రాజకీయ లబ్ధి పొందటానికి దిగజారుడు ఆలోచనలు చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. నేను
ఇప్పుడు వైసీపీ నేతలు నిన్న కోర్టు ముందు హడావుడి చేశారు, దాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
కోర్టు ముందా జైలు ముందా అంటే పేపర్లో కూడా చూశాను, ఎంత దిగజారుడు పనులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందంటే భవిష్యత్తులో గౌరవప్రదమైన కుటుంబాల నుంచి ఎవరైనా రాజకీయాల్లోకి రావాలంటే కూడా సిగ్గుపడే విధంగా ఒక రాజకీయ పార్టీ పనిచేయటం చాలా దారుణం అని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే జైళ్ళు కానివ్వండి, కోర్టులు కానివ్వండి, చట్టాలకి లోబడి రూల్స్కి లోబడి పనిచేస్తాయి. ఎవరినైనా రిలీజ్ చేయాలన్నా లేదు జైల్లో వేయాలన్నా కూడా దానికి కోర్టు ఉత్తర్వులు లేకపోతే క్రిమినల్ కోర్ట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆరు ఇంటి తర్వాత బయటకు వదలకూడదని సాయంత్రం ఇటువంటి కొన్ని నిబంధనలు ఉన్నాయి. నిబంధనల మీద పూర్తి అవగాహన లేదు. కానీ మీరు అసలు సీనియర్ ఐఏఎస్ అధికారులు అయ్యుండి, సీనియర్ రాజకీయ నాయకులు అయ్యుండి జైలు గోడలు పగలగొడుతున్నారంటే అసలు ఏమి ఏమి సందేశాన్ని ప్రజలకు ఇవ్వబోతున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నేను ఒక సీనియర్ ఐఏఎస్ అధికారులు, సీనియర్ రాజకీయ నాయకులు జైల్లో నుంచి మరి పేపర్లు చదివాను నేను, చాలామంది చెప్తా ఉన్నారు ఆ అరుపులు అత్యంత దారుణమైన క్రిమినల్స్ కూడా ఆ విధంగా బి బిహేవ్ చేస్తారని చెప్పేసి నేను భావించట్లా.
తప్పకుండా మీకు ఉత్తర్వులు వచ్చినాయి. కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఏ విధంగా చర్యలు తీసుకోవాలో ఆ జైలు అధికారులు తప్పకుండా చర్యలు తీసుకుంటారు, దాన్ని ఎవరు ఆపలేరు కదా. సో ఈ లోపలే మీరేదో మరి జైలు మీరు జైలుని పగలగొట్టేసేటట్లు, లేదా జైలు గేట్లు చూసేసి తీసుకో, మీరేమైనా స్వాతంత్ర పోరాటం చేస్తున్నారా? ఇంత అరాచకమైన పరిప ప్రవర్తన మీకు అవసరమా? తప్పకుండా వస్తారు కదా. ఒక ఎనిమిదిన్నరకు ఏదో చదివాను పేపర్లో, సూపరింటెండెంట్ ఎవరో వచ్చేసి దానికి కావాల్సిన రాతకోతలు ఏదైతే ఉంటాయో డాక్యుమెంటేషను అదంతా పూర్తి చేసి పంపిస్తారు. అది ఏ ఖైదీకైనా సరే రిలీజ్ చేసేటప్పుడు ఆ విధానాన్ని అమలు చేయాల్సిందే. ఈ లోపలే మీరు అంత గొడవలు చేసి ఏం సాధించుదామని మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, మీలో భయాందోళన ఎక్కడ కనపడలా, తన పేపర్లో చదివిన దాన్ని బట్టి వాళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి చక్కగా ఎంజాయ్ చేశారు బయటకు వచ్చిన తర్వాత. అంటే మీరు సమాజంలో ఒక భయాందోళన సృష్టించి మీరు రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఖండించదగ్గ విషయం, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను.